ఏపీలో వాలంటీరీ వ్యవస్థపై చర్చకు ఇంకా ఫుల్ స్టాప్ పడటం లేదు. వాలంటీర్లను కొనసాగించాలా వద్దా అనే విషయంలో మీమాంస నెలకొంది. వరుసగా రెండో నెలలోనూ పింఛన్ల పంపిణీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారానే జరిగింది. ఎలాంటి ఆటంకాలు లేకుండా టంచనగా ప్రజలకు 1వ తేదీనే ఇంటి వద్దే పెన్షన్ అందుతుంది. ఇంకా చెప్పాలంటే ముఖ్యమంత్రి సహా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రులు, కూటమి ఎమ్మెల్యేలు, కలెక్టర్లు పాల్గొంటున్నారు. అలాంటప్పుడు వాలంటీర్ల అవసరం ఏముందనే ప్రశ్న వస్తోంది. వాస్తవానికి వాలంటీర్లను ప్రభుత్వం కొనసాగించాలని భావిస్తున్నా వారు చేస్తున్న చర్యలు ప్రభుత్వ కార్యక్రమాలకు అవరోధంగా మారుతున్నాయి. గత జగన్ ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చింది. అందులో వైసీపీకి చెందిన కార్యకర్తలు సానుభూతి పరులనే వాలంటీర్లుగా నియమించింది. అయితే ఎన్నికలకు ముందు ఈసీ ఆదేశాలతో వీరు పక్కకు తప్పుకున్నారు. అందులో కొందరు రిజైన్ కూడా చేశారు. కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వాలంటీర్లను కొనసాగిస్తామని, నెలకు 10,000 వేతనం చెల్లిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చింది. చెప్పిన విధంగా వాలంటీర్లను కొనసాగించేందుకు సిద్ధంగా ఉన్నా ప్రభుత్వానికి మచ్చ వచ్చేలా కొందరు వాలంటీర్లు ప్రవర్తిస్తున్నారు. ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలపై వాట్సాప్ గ్రూపుల్లో కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ విషయం సీఎం దృష్టికి వెళ్లడంతో అధికారులు అలాంటి వాలంటీర్లపై ఫోకస్ పెట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా అసత్య ప్రచారాలు చేస్తున్న వారిపై తగు చర్యలకు సిద్ధమవుతున్నారు. గత ప్రభుత్వంలో నియమితులైన గ్రామ వార్డు వాలంటీర్లు ప్రతి 50 ఏళ్లకు ఒకరు చొప్పున సంక్షేమ సారథులుగా సేవలందించిన విషయం తెలిసిందే. 5,000 రూపాయల గౌరవ వేతనంతో పనిచేసిన వాలంటీర్లు ఎక్కువగా పింఛన్ల పంపిణీకే పరిమితమయ్యారు. అయితే గత ప్రభుత్వంలో వాలంటీర్ల పనితీరుపై అనేక విమర్శలు వినిపించాయి. ప్రభుత్వ పథకాల్లో అక్రమాలతో పాటు కొన్ని క్రిమినల్ వ్యవహారాల్లో వాలంటీర్ల ప్రమేయం ఉంటుందని chandrababu, pawan kalyan గతంలో ఆరోపించారు. ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటీర్ల భవితవ్యంపై సందేహాలు మొదలయ్యాయి. అయితే చిరు ఉద్యోగుల పొట్టగొట్టాలనే ఉద్దేశం లేని chandrababu ప్రభుత్వం క్రిమినల్ కార్యకలాపాలు, రాజకీయ సంబంధాలు లేని వారిని కొనసాగించాలని నిర్ణయించినట్లు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం రాష్ట్రంలో 1,60,000 మంది వాలంటీర్లు ఉన్నారు. ప్రస్తుతం వీరి విషయంలో ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోయినా సచివాలయాలకు వెళ్తూ హాజరు వేయించుకుంటున్నారు. అయితే ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో పరిమిత సంఖ్యలోనే వాలంటీర్లను వాడుకోవాలని, వారి నుంచి మంచి ఫలితాలు రాబట్టాలని కోరుకుంటోంది ప్రభుత్వం. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్న వ్యవస్థకు బదులుగా మరింత సమర్థవంతమైన పకడ్బందీగా వాలంటీర్ వ్యవస్థను తీర్చిదిద్దాలని సీఎం భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న వాలంటీర్ల విద్యార్హతలు, వారి నైపుణ్యాలను గుర్తించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. విద్యార్హత, నైపుణ్యం ఆధారంగా శిక్షణ ఇప్పించి ప్రైవేటు, కార్పొరేట్ సెక్టార్లో ఉద్యోగాలు కల్పించే విషయమై ప్రభుత్వం సీరియస్గా పరిశీలిస్తోందని చెబుతున్నారు. ముందుగా వాలంటీర్ల విద్యార్హతలపై డేటా సేకరించిన తర్వాత మిగిలిన వారి విషయంలో తుది నిర్ణయం తీసుకుంటారని చెబుతున్నారు. ఇదిలా ఉంటే అసలు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారానే పింఛన్ల పంపిణీ సవ్యంగా జరుగుతున్నప్పుడు ఇక వాలంటీర్లతో పనేముందని ప్రజలు చెబుతున్నారు. ఉద్యోగుల ద్వారానే పింఛన్ అందించాలని ప్రజలు కోరుతున్నారు. ఆ దిశగా కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. మొత్తానికి సక్రమంగా పనిచేసిన వారి ఉద్యోగాలకు వచ్చిన ముప్పేమీ లేదని, గత ప్రభుత్వ పెద్దలతో అంటకాగిన వారు, ఇతర ఫిర్యాదులు ఉన్నవారిని మాత్రం పక్కకు తప్పించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ముఖ్యంగా జగన్ కనుసన్నల్లో పనిచేస్తూ ప్రభుత్వంపై బురద జల్లే వాలంటీర్లపై అధికారులు ప్రత్యేక ఫోకస్ పెట్టారు. సో తొందరలోనే వాలంటీర్ల విషయంలో ప్రభుత్వం ఓ కీలక నిర్ణయానికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.